మిత్రులందరికీ కూడా నమస్కారం. ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవలంబిస్తున్న విధానం ఉందో, వ్యాపారస్తుల మీద కక్ష సాధింపు ధోరణి ఏ విధంగా ఉందో చూస్తే చాలా ఇబ్బందిగా, చాలా బాధాకరంగా ఉంది. గతంలో కూడా మేము ఎన్నోసార్లు చెప్పాం, ఎన్నోసార్లు అనేక మార్లు ఉద్యమాలు కూడా చేశాం, అనేక మార్లు ప్రెస్ మీట్లో చెప్పాం, అనేక సార్లు అసోసియేషన్స్ ఏవైతే ఛాంబర్ ఆఫ్ కామర్స్లు కానీ, క్లాత్ మర్చెంట్లు కానీ, గ్రానైట్ వ్యాపారులు కానీ, స్పిన్నింగ్ మిల్సోల్స్ కానీ, ఇలా అనేక వ్యాపార సంస్థల ఆర్గనైజేషన్స్ మేము చాలా ఇబ్బంది పడతా ఉన్నాం, మా ఇబ్బంది ఇది కరెక్ట్ కాదు, మమ్మల్ని దయచేసి ఇబ్బంది పెట్టమాకండి, రాష్ట్రంలో మేము వ్యాపారం చేసుకోవటానికి ఒక సులువైన మార్గం ఏర్పాటు చేయండి, మేము మా పెట్టుబడి మేము పెట్టుకొని, మా కష్టం మేము పడి, మా బాధ మేము పడి పొద్దున్నుంచి సాయంత్రం దాకా వ్యాపారం చేసుకొని మాకొచ్చే లాభంలో మేము ఒక రూపాయి ట్యాక్స్ కడతా ఉన్నాం, దయచేసి మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని అనేక మార్లు అనేక రంగాల సంఘాలు, అనేక రంగాల అసోసియేషన్స్ చెప్పి, వాటితో పాటు మా వాణిజ్య విభాగం కూడా ఎక్కడ వ్యాపారస్తుడికి అవసరమైనా, ఎక్కడ వ్యాపారస్తుడికి ఇబ్బంది వచ్చినా అండగా నిలబడి న్యాయం వైపు నిలబడి పోరాటాలు చేశాం. అయినా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కొద్ది కూడా కనికరం లేదు. అతని ధ్యాసలో వ్యాపారం అంటే కేవలం Bharati, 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 Bharati cement, Bharati factory, iron factory, Bharati television, ఎంతసేపటికి వాళ్ళ యొక్క విధానాలే తప్ప, వాళ్ళ యొక్క వ్యాపారాలే తప్ప, జనాలు ఏదైతే చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి ఇండస్ట్రీస్ దాకా ఉన్నారో ఎవరిని కూడా పట్టించుకోని పరిస్థితి ఈ రాష్ట్రంలో మనం చూసాం. మరి వాళ్ళు చూసినట్టయితే ఉదయాన్నే ఏం కొంపలారాయో తెలీదు, అంతా ఎవరు అడావిలో వాళ్ళు ఉన్నారు. ఎలక్షన్ కోడ్ దగ్గరకు వస్తూ ఉంది, ఇంకొక నెల రోజుల లోపే ఎలక్షన్ వచ్చేస్తూ ఉంది. ఈ నెల రోజుల్లో ఎలక్షన్ కోడ్ అనౌన్స్ అయిపోద్ది, ఎలక్షన్కి అందరూ సద్యం కావాలని అందరూ కూడా పార్టీ సమన్వయంగా చేసుకొని ఎక్కడికక్కడ కార్యకర్తల్ని, కేడర్ని, నాయకుల్ని సమాయత్తం చేసుకొని అందరూ కూడా ఎన్నికలకి ప్రిపేర్ అవుతున్న టైంలో నెల్లూరులో ఎవరైతే మా నాయకులు ఉన్నారో తెలుగుదేశం పార్టీ తరపున వ్యాపారస్తులు, తెలుగుదేశం పార్టీకి అండగా ఉండే వ్యాపారస్తులకి ఎటువంటి నోటీసు లేకుండా, ఎటువంటి కాగితం లేకుండా, ఎటువంటి సర్చ్ వారెంట్ లేకుండా ఇళ్ల మీద తలుపులు కొట్టి పోలీసులు, ఎస్బీ వారు మీదపడి ఇంట్లో బంగారం కానీ లేకపోతే కొద్దో గొప్ప క్యాష్ ఇంట్లో ఉంటే ఈ కూడా తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఈరోజు మన నెల్లూరులో చూసాం. జగన్మోహన్ రెడ్డికి భయం మొదలైపోయింది, జగన్మోహన్ రెడ్డి కౌంట్ డౌన్ మొదలైపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏదైతే నెల్లూరు పెద్దారెడ్లు, ఏదైతే నెల్లూరులో వాళ్ళ కంచుకోటగా భావించే పెద్దారెడ్లు అందరూ కూడా చీకొట్టి జగన్మోహన్ రెడ్డిని బయటికి వచ్చేశారు. నీతో మా వల్ల కాదురా నాయనా, నువ్వు రెడ్డి అని చెప్పుకోవడానికి మాకు సిగ్గేస్తుందని వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేశారు. ఏం చేయాలో అర్థం కాక కాళ్ళు పట్టుకున్నాడు, గడ్డం పట్టుకున్నాడు, ఇంకేయో పట్టుకొని బతిలాడాడు. ఎవడు కూడా ఆయన మాటినే పరిస్థితి లేదు. నీతో ఉంటే మా జీవితం కొల్లేర్రా బాబు, సంక నాకిచ్చేసామని చెప్పి నెల్లూరు పెద్దారెడ్లు అందరూ కూడా అతను వదిలిపెట్టి వచ్చేశారు. ఆ తరుణంలో ఏం చేయాలో తెలియక ఎవరైతే వారికి మద్దతుగా తెలుగుదేశం పార్టీలో కొంతమంది వ్యాపారస్తులు ఉన్నారో వారందరూ ఎవరైతే జాయిన్ అయ్యారో, తెలుగుదేశం పార్టీకి అనుగుణంగా ఉంటారో, పార్టీ పదవుల్లో ఉన్నవారి చిరు వ్యాపారస్తులు కానీ, కొద్దో గొప్ప మంచి స్థాయిలో ఉన్న వ్యాపారస్తులు కానీ వారందరినీ కూడా భయభ్రాంతులు గురి చేయాలని ఇవాళ పొద్దున్నే వారి ఇంటి మీద తెగబడ్డారు. తెగబడ్డాళ్ళు ఎవరన్నా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ, జిఎస్టీ ఆఫీసర్లా? కాదే, పోలీసులు. పోలీసులకి ఏం పని? వాళ్ళు వచ్చి చెప్పేది మీ మీద ఏదో ఫేక్ కేసు ఉంది, ఫేక్ రిజిస్ట్రేషన్ గురించి మీ మీద కంప్లైంట్ వచ్చిందని చెప్పారు. మరి ఫేక్ రిజిస్ట్రేషన్ గురించి కంప్లైంట్ వస్తే వాళ్ళు నోటీస్ ఇచ్చి అరెస్ట్గా తీసుకెళ్లాల్సింది. అవన్నీ చేయకుండా ఇంట్లో బీరువాల్లో ఏమున్నాయి, మంచం కింద ఏముంది, ఇంకో చోట ఏముంది, డబ్బులు ఉన్నాయా, బంగారం ఉందా, కాగితాలు ఉన్నా, అసలు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఈ అధికారం ఎక్కడుంది? సర్చ్ వారెంట్ లేకుండా, కోర్టు పర్మిషన్ లేకుండా, ఉన్నతాధికారుల పర్మిషన్ లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు వ్యాపారస్తుల ఇళ్లల్లోకి దూరి మీ ఇష్టం వచ్చినట్టు చేయటానికి మీకున్న అధికారం ఏంటని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు అనేక మార్లు చెప్పాం. గతంలో కూడా ఈ ముఖ్యమంత్రి అయిన మరుక్షణం నుంచి వ్యాపారస్తుల మీద కక్ష ధోరణి తీసుకున్నాడు. ఎవరైతే తెలుగుదేశం పార్టీకి ఉన్నారో మా ఎమ్మెల్యేలు కానీ మా నాయకులు కానీ ఎవరైతే పార్టీకి అనుగుణంగా ఉన్న వ్యాపారస్తులు ఉన్నారో కేవలం వారందరు టార్గెట్గా ఎన్నో ఇబ్బందులు పెట్టారు. మీరు మమ్మల్ని కాదయ్యా ఇబ్బంది పెట్టాల్సిందే, మమ్మల్ని ఇబ్బంది పెడితే మీకే వస్తుంది ఒక వారం రోజులు కడుపు మంట తప్ప. మావెప్పుడు వైట్ పేపర్లా క్లియర్గా ఉంటాం తెలుగుదేశం పార్టీ వాళ్ళం. మా పుస్తకాలు ఎప్పుడు వైట్ రాయల్గా ఉంటాయి, చెక్ చేసుకోండి కావాలంటే. కానీ ఒక పద్ధతి ప్రకారం, దానికి ఒక పద్ధతి ఉంది. మీరు నోటీస్ ఇవ్వాలి, ఎక్కడ తప్పు జరిగింది, ఎలాంటి తప్పు జరిగిందని ప్రిలిమినరీగా మీరు నోటీస్ ఇవ్వాలి. ఈ నోటీస్కి మా వ్యాపారస్తులు ఎవరైనా సరే రిప్లై ఇవ్వకపోతే అప్పుడు మీరు సర్చ్ వారెంట్ కానివ్వండి, ఇంకో వారెంట్ కానివ్వండి, ఎటువంటి వారెంట్ అయినా తీసుకొని మీరు యాక్షన్ తీసుకునే అర్హత మీకు ఉంది. కానీ అటువంటిది ఏమీ లేకుండా వ్యాపారస్తుల ఇళ్లల్లో దూరి మీ ఇష్టం వచ్చినట్టు గొగ్గోలు పెట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము చూసుకోని జగన్మోహన్ రెడ్డి, నీ కౌంట్ డౌన్ మొదలైపోయింది, ఇంకెన్నో రోజులు లేవు, నువ్వు ఇంటికెళ్ళే రోజు దగ్గరలో ఉందని తెలియజేస్తానే ఉన్నావు. నువ్వు ఎతకాల్సింది మా ఇళ్లల్లో కాదు, నువ్వు ఎతకాల్సింది ఏదైతే ఉసుక దోపిడీ చేస్తున్నాడో ఆ పెద్దిరెడ్డి ఇంట్లో సర్చ్ వారెంట్తో ఎతకండి, మీకు దొరుకుతాయి మీకు కావాల్సిన డబ్బు. ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి అన్నల్లో గ్రానైట్ వ్యాపారులు గ్రానైట్ తవ్వుకొని వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టి అనఫీషియల్గా బ్యాగులు బ్యాగులు డబ్బులు దబ్బుతున్నారో వాళ్ళ మీద సర్చ్ వారెంట్ చేయండి. అదేవిధంగా విజయవాడలో ఒక వ్యక్తి ఉన్నాడు, 6 అడుగులు 4 అడుగుల వ్యక్తి, ఆ వ్యక్తి ఏదైతే దోపిడీలు చేసి చందాలు చేసి జే ట్యాక్స్ వసూలు చేసినుందో అతని మీద సర్చ్ వారెంట్ పెట్టండి వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి మీద. అప్పుడు మీకు దొరుకుతాయి కొన్ని సాక్ష్యాలు. అంతేగాని అభం శుభం తెలియని వ్యాపారస్తుల మీద.